హరి ఓం. ఎవరి కోసం? అలంకరణ లోకం కోసం కాదు. అలంకరణ నీ ఇద్దరు అనేటువంటి భార్యాభర్తల కోసం. భర్త అలంకరించుకుంటే భార్య కోసం, భార్య అలంకరించే భర్త కోసం. లోకానికి చూపెట్టడానికి మాత్రం కాదు. ఎందుకు లోకానికి చూపెడితే ఏమవుతుంది? నా గొప్పతనం చూడు, నన్ను చూడు చెప్పుకోవడం తప్పితే అంతకంటే ఇంకేముండదు. గొప్పతనం ఎవరికి లేదని గొప్పతనాలు ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం కనుక విపరీతమైన ఆలోచనలు ఎవరైతే చేస్తుంటారో మానవుల్ని పీడించడానికి, హింసించడానికి, వేధించడానికి, అనేక రకాలైన బాధలు పెట్టడానికి, ధర్మబద్ధంగా విడిచిపెట్టి అధర్మంగా ప్రవర్తిస్తూ, నీచ నికృష్టమైన పనులు చేస్తూ, చేయకూడని ఆశలు దురాశలు లోపల పెంచుకొని, అత్యాశలు పెంచుకొని, వీటన్నిటికీ బెదిరి కార్యమాలు చేసుకుంటూ పోతుండడమే వినాశకాలం దాపరించింది అనుకోవాలి. ఎవరికి వినాశకాలం దాపరించింది అనుకోవాలి? ఎవరైతే ధర్మం విడిచిపెట్టి, తమ బాధ్యత విడిచిపెట్టి, తమ కర్మను విడిచిపెట్టి, తాను చేయవలసినటువంటి పనిని ఏ కష్టము లేకుండా వీళ్ళందరూ కూడా ఈ కోప కిందకే వస్తారు. వినాశకాలే విపరీత బుద్ధి. ఎందుకంటే పూర్వీకులు, పెద్దలు, జ్ఞానులు, ఇలాంటి కవులు, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఆధ్యాత్మ ప్రబోధకులు, జ్ఞాన ప్రబోధకులు, బుద్ధి ప్రబోధకులు, విద్య ప్రబోధకులు. వీరు ఏం చెప్తారు? ఈ పనులు మంచివి నాయన, ఇవి చేయండి, ఇవి చెడువు నాయన, చేయొద్దండి. వినవు కాక విన్నావు. ఎందుకు విన్నావు? నాకు పోయేకాలం దాపరించింది, నాకు వినాశకాలం వచ్చింది కాబట్టి నేను విపరీతంగా చేస్తా. అదే భగవంతుడి దగ్గర మంచి పనులు చేయండి, భగవంతుడు ఏ నీతి ఏ ధర్మం చెప్పాడు, ఏ నీతి చెప్పాడు అది చెయ్యండి అంటే, లేదు లేదు నేను అలా చేయను, భగవంతుడి దగ్గరికి ఏం చేయకూడదు అన్ని చేసి పంపిస్తూ ఉంటా. ఎందుకు? చట్టాన్ని గౌరవించవా? భగవంతుడిని ఆలోచించవా? దైవం అంటే తెలియదా? దైవం దగ్గరికి ఎలా పోవాలి? సహజ సౌందర్యంతో పోవాలి. భగవంతుడు మనకి ఏమైతే ఇచ్చాడో ఆకారంతో వెళ్ళాలి. అలా వెళ్ళకుండా అలా ఇంకా అలంకరణలు చేసుకు వెళ్తే ఆయన తృప్తి చెందుతాడా? ఆయన అలంకారాలు చేసి మనం ఆనందించాలి. మనం అలంకరణలు చేసుకుపోతే ఆయన తృప్తి చెందడు.
కనుక తల్లి, పూగాలం దాపరించిన వాళ్ళకి దీపం ఆరిపోయే సమయంలో వచ్చేటటువంటి వాసన, మిత్రులు స్నేహితుల యొక్క మాటలు, మంచి వాళ్ళు చెప్పే బోధలు వినరు. ఎందుకు? వాళ్ళకి ఆ కాలం వచ్చింది, ఆ సమయం వచ్చింది. 100 మంది నువ్వు చేసి తప్పు అంటే ఒకడు సరే అంటే ఒకడు చెప్పేది మంచి నిజమా, 100 మంది చెప్పేది నమ్మాలా? జ్ఞానం లేదు, బుద్ధి లేదు, ఏమీ లేదు, భగవంతుడు కూడా లేడనే స్థితికి వెళ్ళిపోతారు వాళ్ళు. అందుకు భగవంతుడు అని ఇవన్నీ తెలిస్తేనే కదా భగవంతుడు అని తెలుస్తాడు. నీకు అన్ని ధర్మాలు తెలిస్తేనే భగవంతుడు ఉన్నాడని తెలుస్తుంది, లేకపోతే ఎలా తెలుస్తుంది? గోవింద గోవింద. ఆపద్బాంధవ అనాథ రక్షక పాహి మాం పాహి. ఇటువంటి వాళ్ళని నీవే రక్షించాలి తండ్రి పరమపురుష పరాత్పర ఈశ్వర. ఎవరెవరు విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు, ధర్మ విరుద్ధంగా ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళని నువ్వే కాపాడుతండ్రి. జగన్నాయక, లోకనాయక, లోకేశ్వర, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు.